Offer, offer, offer! Devathi వారి అమృత సాయి గోల్డ్ హౌస్ మరియు పాన్ బ్రోకర్స్, జేకే హోటల్ ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఏప్రిల్ 28వ తేదీ నుండి మే 3వ తేదీ వరకు, అనగా సోమవారం నుండి శనివారం వరకు 1 లక్ష మరియు ఆపైన కొనుగోలు చేసిన వారికి ఎటువంటి తరుగులు, కూలీలు లేకుండా బంగారు వస్తువులు అమ్మబడును. 1,00,000 రూపాయల లోపు బంగారు వస్తువు కొన్నవారికి మీరు కొన్న బంగారం తూకంతో సమానంగా వెండి వస్తువు ఇవ్వబడును. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణాలపై రుణ సౌకర్యం కలదు. మాకు దర్శినందు ఎటువంటి బ్రాంచీలు లేవు. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ప్రతి ఇంట బంగారం, వెండి లక్ష్మీ కటాక్షం చేకూరాలి. ఇట్లు దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి. దేవతి వారి అమృత సాయి గోల్డ్ హౌస్ మరియు పాన్ బ్రోకర్స్, జేకే హోటల్ ప్రక్కన, Kurichedu road, Darsi. Cell 9440524410, cell 7036737607.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. వేసవి విజ్ఞాన శిబిరమును దర్శి శాఖ గ్రంథాలయంలో దర్శి మండల విద్యాశాఖ అధికారి కాకర్ల రఘురామయ్య ప్రారంభించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా మండల విద్యాశాఖ అధికారి కె రఘురామయ్య, ఎంఈఓ 2 బి రమాదేవి, సిడిసిఎల్ నిర్వాహకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా రఘురామయ్య మాట్లాడుతూ గ్రంథాలయాలు వాటి వల్ల ఉపయోగాల గురించి వివరించారు. వేసవిలో చక్కగా గ్రంథాలయాలను ఉపయోగించుకోవాలని ఆయన ఈ సందర్భంగా విద్యార్థులకు వివరించడం జరిగింది. అనంతరం ఎంఈఓ 2 బి రమాదేవి మాట్లాడుతూ చక్కటి గ్రంథాలయాలను ఉపయోగించుకుని మంచి మంచి కథలు చెప్పటం, చెప్పించడం చాలా ఉపయోగమని తెలియజేశారు. మేము కూడా ఈ గ్రంథాలయాల్లో చదువుకొని ఒక స్థాయిలో ఉండగలిగామని వారు ఈ సందర్భంగా తెలిపారు. ఈ అవకాశం ఇచ్చిన గ్రంథ పాలకురాలు విజయ్ కుమారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిడిసిఎల్ నిర్వాహకులు బి కోటయ్య, బి చెంచులింగం, భూషణ్ రావు, బి గోపి మరియు టీచర్ ఆదిలక్ష్మి, పాఠకులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మరి గ్రంథాలయాల ద్వారా మరి విద్యార్థుల్ని వాళ్ళకి ప్రతిరోజు మరి గ్రంథాలయానికి పంపించడం, వారికి ఆటలు, పాటలు, చిత్రలేఖనం, మిగతా కళల్లో కూడా కొంత తర్ఫీదు ఇవ్వటం, అదేవిధంగా బుక్ రీడింగ్ మీద బాగా శ్రద్ధ వహించేట్లుగా కృషి చేయటం, తద్వారా విద్యార్థుల్లో మరి అవగాహన, అదేవిధంగా విషయ పరిజ్ఞానం, అదేవిధంగా జ్ఞానాన్ని అభివృద్ధి చేసే దిశగా మన రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టింది. దాంట్లో భాగంగానే మన దర్శి మరి శాఖా గ్రంథాలయం తరఫున ఈరోజు మీ అందరిని కూడా ఇక్కడ సమావేశపరచడం జరిగింది. ఈ రోజు నుంచి 45 రోజుల దాకా ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. మరి ఈ వేసవి తరగతుల్లో మరి మీరందరూ కూడా ప్రతిరోజు చక్కగా వచ్చి ప్రతిరోజు మేడం గారు ఇచ్చినటువంటి పుస్తకాలు చదువుకొని మరి ఎంతో కొంత జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ పక్కన ఉన్న పిల్లలు, స్కూల్ పిల్లలు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి బాగా చక్కగా చదువుకోవడానికి అవకాశం ఉంది. ఈలోపు మీకు అప్పుడప్పుడు మరి ప్రతిభా పాఠవానికి సంబంధించి చిన్న చిన్న పోటీలు కూడా నిర్వహించడానికి అవకాశం ఉంది. ఆ పోటీల ద్వారా మీరు చక్కగా బొమ్మలు వేసిన వాళ్ళకి, చక్కగా పాట పాడిన వారికి, చక్కగా క్విజ్లో పాల్గొన్న వారికి బహుమతులు కూడా ఉంటాయి. కాబట్టి మీరు చక్కగా ఎంత చక్కగా ప్రతిరోజు వస్తారో, ప్రతిరోజు చక్కగా పుస్తకాలు చదువుతారో, ఆ విధంగా మీకు మంచిగా మరి బహుమతులు కూడా ఉంటాయి. కాబట్టి మీరు ప్రతిరోజు రావాలని కోరుకుంటూ మరి ఈ చక్కని అవకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులు అందరూ కూడా ఉంటారని.